మహాకుంభమేళా కోసం అయోధ్య నగరం ముస్తాబవుతోంది. వచ్చే ఏడాది రామ మందిరం ప్రారంభోత్సవం తర్వాత తొలిసారి మహాకుంభమేళా జరుగుతుండటంతో అయోధ్యను అందంగా తీర్చిదిద్దుతున్నారు. నూతన ఏడాదిలోకి అడుగుపెట్టడం, బాలరాముడు కొలువుదీరి సంవత్సరం పూర్తి కావస్తుండటంతో పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చే అవకాశాలు ఉండడంతో ఎలాంటి నిర్వహణ లోపాలు తలెత్తకుండా అధికారులు విస్తృత ఏర్పాట్లు చేస్తున్నారు.
నూతన ఏడాది మహాకుంభమేళా పురస్కరించుకుని అయోధ్య నగరం అందంగా ముస్తాబవుతోంది. జనవరి పదమూడు నుంచి ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు నలభై నాలుగు రోజుల పాటు ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో జరిగే మహాకుంభమేళా కోసం అక్కడి ప్రభుత్వం విస్తృత ఏర్పాట్లు చేస్తోంది. ఈ కుంభమేళాకు కోట్ల మంది ప్రజలు తరలిరానున్నారు. కుంభమేళాకు వచ్చిన ప్రజలు అయోధ్య బాలరాముడి దర్శనానికొచ్చే అవకాశాలున్నాయి. రామమందిర ప్రారంభోత్సవం తర్వాత తొలిసారి కుంభమేళా జరుగుతుండటంతో అయోధ్యలోనూ ముమ్మరంగా ఏర్పాట్లు చేస్తున్నారు. అదే సమయంలో నూతన ఏడాదిలోకి అడుగుపెట్టడం, బాలరాముడు కొలువుదీరి సంవత్సరం పూర్తి కావస్తుండటంతో అయోధ్యకు భారీగా భక్తులు తరలిరానున్నారు. దీంతో ఎలాంటి నిర్వహణ లోపాలు తలెత్తకుండా అధికారులు విస్తృత ఏర్పాట్లు చేస్తున్నారు. అయోధ్య రామమందిర దర్శన వేళలు పెంచుతూ రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ నిర్ణయం తీసుకుంది. అయోధ్య నగర వీధులను రాముని చిత్రాలతో అందంగా అలంకరిస్తున్నారు. రామచరిత మానస్ను గోడలపై రూపొందించారు. గుప్తర్ ఘాట్ నుంచి కొత్త ఘాట్ వరకు రామాయణ ఇతివృత్తాలను గోడలపై చిత్రాల రూపంలో రూపొందిస్తున్నారు. రాత్రి వేళలో కూడా కనిపించేలా వాటికి విద్యుత్ దీపాలను అమర్చారు. అయోధ్యకు తరలివచ్చే భక్తుల కోసం మంచినీటి సదుపాయాన్ని ఏర్పాటు చేశారు. అలాగే అయోధ్యలోని సూరజ్ కుండ్లో లేజర్ షోను ఏర్పాటు చేయనున్నట్లు అధికారులు తెలిపారు. కుంభమేళా జరుగుతోన్న అన్ని రోజులు లేజర్ షో జరుగుతుందని చెప్పారు. రామాయణ చరిత్రను హిందీ, ఇంగ్లీష్ భాషల్లో వీడియోల రూపంలో ప్రదర్శించనున్నట్లు వెల్లడించారు. కుంభమేళా కోసం వచ్చే విదేశీయుల కోసం ఆంగ్ల భాషలో ప్రదర్శించనున్నట్లు చెప్పారు. కొత్త సంవత్సరం వేళ అయోధ్య నగరం పర్యాటకులతో కలకళ్లాడనుంది. నూతన ఏడాది వేళ పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే హోటల్ గదులన్నీ ముందుగానే బుక్ అయినట్లు అధికారులు తెలిపారు. భక్తులకు స్వాగతం పలికేందుకు అంతా సిద్ధంగా ఉందని, జనవరి పదిహేను వరకు హోటల్ గదులన్నీ ముందుగానే బుక్ అయినట్లు స్థానిక హోటల్ యజమానులు చెబుతున్నారు. చాలా తక్కువ సంఖ్యలో మాత్రమే గదుల లభ్యత ఉందని జాతీయ మీడియా కథనాలు పేర్కొన్నాయి. ఇదే అదనంగా కొందరు హోటళ్ల యజమానులు ఒక్క రోజుకు పదివేల రూపాయల వరకు వసూలు చేస్తున్నట్లు వెల్లడించాయి. రాముడి ఆలయం, హనుమాన్ గడి, లతా చౌక్, గుప్తర్ ఘాట్, సూరజ్ కుండ్ ఇతర ప్రఖ్యాత స్థలాల వద్ద భారీగా భద్రతా ఏర్పాట్లు చేసినట్లు అయోధ్య పోలీసు ఉన్నతాధికారులు వెల్లడించారు. మరోవైపు నూతన ఏడాది వస్తోన్న వేళ అయోధ్యలో పువ్వులకు గిరాకీ పెరుగుతోంది. జనవరి మూడో తేదీ వరకు పూలకు గిరాకీ ఉండే అవకాశం ఉందని పూలమ్మే వాళ్లు చెబుతున్నారు. కొత్త ఏడాది వేళ దేశ నలుమూలల నుంచి రాముడి దర్శనానికి భక్తులు రానున్న నేపథ్యంలో పువ్వులకు డిమాండ్ పెరుగుతున్నట్లు చెప్పారు. ప్రధానంగా బంతిపూలు, చామంతి పూలు, గులాబీ పువ్వులకు మంచి గిరాకీ ఉందని తెలిపారు.